ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు ప్రముఖ విశ్లేషకులు ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు. నాగేశ్వర్ గారు, good morning sir. Right, Nageshwar గారు, కేజ్రీవాల్ అరెస్ట్ అనేది ఇప్పుడు ఒక హాట్ టాపిక్ అయింది. ఎక్కడ చూసినా దీనిపైనే చర్చ. ఏం జరగబోతుంది, పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, అసలు కేజ్రీవాల్ అరెస్టుకు దారితీసిన పరిస్థితులపై మీ విశ్లేషణ ఏంటి?
కేసు ఏంటి, దాని పరిస్థితులు ఏంటి, కోర్టు ఏం చెప్తుంది, అవన్నీ కోర్టులో చర్చ జరిగాక చూద్దాం.
అవును.
కానీ ఫండమెంటల్గా మనకు అర్థమవుతున్నది ఏంటి, ఇప్పుడు ఎన్నికల ముందు ఇద్దరు ప్రతిపక్ష ముఖ్యమంత్రులు జైల్లో ఉన్నారు. సో ఇంకెంతమంది వెళ్తారో తెలియదు. అసలు పిఎంఎల్ఏ కింద కన్విక్షన్ రేట్ వెరీ నెగ్లిజిబుల్, చాలా చాలా తక్కువ. అంటే ప్రాసెస్ is the punishment, అంటే నీవు ఈ ప్రక్రియలో ఉండడమే నీకు శిక్ష. సో ఇది ఒక మొదటి ట్రెండ్, అంటే కన్విక్షన్ రేటు చాలా తక్కువ. రెండు, ఎన్నికలకు ముందు అపోజిషన్ ముఖ్యమంత్రుల్ని అటాక్ చేయడము, దేశంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ అకౌంట్లని ఫ్రీజ్ చేయడము. సో ఇది రెండవ అంశం. మూడవది, దేశంలో ఈ 10 ఏళ్లలో పెట్టిన పిఎంఎల్ఏ కేసుల్లో కానీ ఈడీసీబీఐ కేసుల్లో కానీ 90-95% ప్రతిపక్ష నాయకులపైనే. భారతదేశంలో ప్రతిపక్ష నాయకులలోనే అవినీతి పరులు ఉంటారు, బీజేపీలో అవినీతి పరులు ఉండరు, పలానా పార్టీలో అవినీతి పరులు ఉండరు అని భారత రాజకీయాలనైతే వర్గీకరించలేము. ఎందుకంటే కర్ణాటకలో యడియూరప్ప జైలుకి వెళ్ళడం చూసాం, బళ్ళారి మైనింగ్ స్కామ్ చూసాం, గాలి జనార్దన్ రెడ్డి వ్యవహారం చూసాం, వీళ్ళంతా బీజేపీ నేతలే కదా. అలాగే మీకు మధ్యప్రదేశ్లో వ్యాపం కుంభకోణం చూసాం. సో కర్ణాటకలోనే 40% కమిషన్ సర్కారా చూసాం. సో ఇవన్నీ అనుభవాలు మన కళ్ళ ముందు ఉన్నాయి. అందువల్ల భారతీయ జనతా పార్టీ మాత్రమే అవినీతికి అతీతము, ఇక మిగతా పార్టీలంతా అవినీతి పరులు అని ఎస్టాబ్లిష్ చేయడానికి ఏ పొలిటికల్ ఎంపరికల్ ఎవిడెన్స్ లేదు. మరి అలాంటప్పుడు 95% కేసులు ఎందుకు ప్రతిపక్ష నేతలపైనే ఉంటుంది, 90 to 95 case. ఇక నాలుగవది, ఒకసారి కేసులున్న తర్వాత వారు బీజేపీలో చేర్చుకుంటారు, న్యాయంగా అయితే చేర్చుకోకూడదు, ఎందుకంటే మీ పోరాటమే అవినీతి పైన అయితే అవినీతి పరులను పార్టీ దగ్గరికి కూడా రానియకూడదు. కానీ మనకు బెంగాల్లో సువేందు అధికారి చూసాం, అస్సాంలో హిమంత బిశ్వ శర్మ చూసాం, నిన్న కాక మొన్న ఆదర్శ సొసైటీ కుంభకోణం, అశోక్ చౌహాన్ కార్గిల్ మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, కార్గిల్ అమరవీరులకు కేటాయించాల్సిన ఇల్లు దారి మళ్లించాడు అపార్ట్మెంట్స్ అని విమర్శ.
మాజీ ముఖ్యమంత్రి మహారాష్ట్ర.
విచిత్రం ఏంటంటే ఆయన బీజేపీలో చేరే వారం రోజుల ముందు పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం ఒక నోట్ ఇచ్చింది యూపీఏ 10 ఏళ్ల పాలన పైన. అందులో ఆదర్శ సొసైటీ అశోక్ చౌహాన్ కుంభకోణం ఒక పేరా ప్రత్యేకంగా రాశారు. అది రాసిన వారం రోజుల్లో అశోక్ చౌహాన్ బీజేపీలో చేరాడు. ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడు, భారతీయ జనతా పార్టీ తరఫున రాజ్యసభ సభ్యుడు.
సో ఇలా ఈ ఉదాహరణ మనం అనేక చోట్ల కనబడతారు, ఒక్క చోట కాదు, 5. నిన్నటిదాకా వీళ్ళు అవినీతి పరులు, ఈ పార్టీలు అవినీతి పార్టీలు అంటూ బీజేపీ విమర్శిస్తుంది. సడన్గా వాళ్ళపై ఎన్డీఏలో చేరతారు. అది జనతాదళ్ సెక్యులర్ కర్ణాటకలో చూసాం. అంటే అసెంబ్లీ ఎన్నికల సమయంలో పరివారవాది, భ్రష్టాచార్ అంటూ ప్రధానమంత్రి నుంచి మొదలుకొని ప్రతి బీజేపీ నాయకుడు విమర్శించాడు. నిన్నటి వరకు తెలుగుదేశం పైన అదే విమర్శలు చేశారు. చంద్రబాబు నాయుడు పైన కూడా కేసు, ఈడీ కేసు ఉన్నట్టు స్కిల్ డెవలప్మెంట్ ఇష్యూలో. సో అందువల్ల ఇలా ప్రతి ఒక్కరిపైన విమర్శలు చేస్తారు. మరికొద్ది రోజుల తర్వాత వాళ్ళు ఎన్డీఏలో చేరుతారు. ఎన్డీఏలో చేరిన తర్వాత అవినీతి ప్రస్తావన కూడా ఉండదు, కుటుంబ పార్టీ ప్రస్తావన ఉండదు. చిలకలూరుపేటలో మోడీ ప్రసంగాన్ని మీరు చూడండి, ఎక్కడన్నా కుటుంబ పార్టీ అన్న ప్రస్తావన తీశాడా? ఆఖరికి అవినీతి అన్న ప్రస్తావన తీశాడా? 2014లో స్కామ్ ఆంధ్రప్రదేశ్ కావాలా, స్కీమ్ ఆంధ్రప్రదేశ్ కావాలా అని అడిగారు. 2019లో పోలవరంకు ఏటీఎం చేశారని చంద్రబాబు నాయుడు విమర్శించారు. 2014లో జగన్ ఉద్దేశించారు. 2024లో కట్ చేస్తే ఇద్దరు గురించి మాట్లాడలేరు. సో ఇలా తమ ఎన్డీఏలో చేరితే వారు అవినీతికి అతీతులైపోతారా? అవినీతి కడిగిపోతుంది. ఇది ఐదవది. ఆరోది, భారతీయ జనతా పార్టీలో చేరితే ఇక వారికి ఏదో ఏ కేసులు కదల కూడా కదలవు. మీకు బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ నుంచి వచ్చి చేరిన బీజేపీ నేతలు సువేందు అధికారి నాయకత్వం ఎంతమంది ఉన్నారు. అస్సాంలో కాంగ్రెస్ నాయకుడిగా హిమంత బిశ్వ శర్మ ఉన్నప్పుడు అవినీతి ఆరోపణలు ఏ స్థాయిలో ఉండే, ఆయన సిబిఐ కేసు కూడా ఉంది నాకు గుర్తున్నంత వరకు.
ఉంది.
సో ఆయన ఇవాళ భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి. అశోక్ చౌహాన్ మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ఇవాళ భారతీయ జనతా పార్టీ రాజ్యసభ సభ్యులు.
రాజ్యసభ సభ్యుడు.
మన ఆంధ్రప్రదేశ్కు చెందిన ఎంపీల పైన విమర్శలు చూశాం, తెలుగుదేశం ఎంపీల పైన. ఇలా ఒక్కటి కాదు, దేశవ్యాప్తంగా అవినీతి పరులు ఎవరైనా అవినీతి కేసులన్నీ ఉంటాయి, భారతీయ జనతా పార్టీలో చేరిపోతారు, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అంటారు. కానీ ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ ఇంటికి పోయినంత వేగంగా చట్టం వాళ్ళ ఇళ్ళలోకి పోదు, వాళ్ళ ఇళ్ళకి ఏమీ కాదు. బీజేపీ ఇక 7, బీజేపీ ఎన్డీఏలో చేరకపోయినా, బీజేపీలో చేరకపోయినా పరోక్షంగానైనా బీజేపీ ప్రయోజనాలకు ఉపయోగపడుతున్నారనుకోండి, వాళ్ళ మీద కేసులు ఉండవు. ఒకవేళ ఉన్నా అవి నత్తనం కలుస్తాయి. ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి, ఆయన మీద సిబిఐ ఈడీ కేసులు ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు కాదు. మరి ఆ కేసుల్లో ఆయన నిర్దోషన్న తేలాలి, లేదు దోషన్న తేలాలి. 10 ఏళ్ల వరకు ఏదీ తేలదు. ఒక మనీష్ సిసోడియాకమో ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి బెయిల్ రాదు, కేజ్రీవాల్కి బెయిల్ రాదు, జగన్మోహన్ రెడ్డి బెయిల్ 10 ఏళ్ల పాటు కొనసాగుతుంది. ఎక్కడన్నా 10 ఏళ్ల పాటు బెయిల్ కొనసాగడం మనకు ఆశ్చర్యంగా ఉంటుంది.
సార్.
ఎందుకుంటుంది? జగన్మోహన్ రెడ్డి చాలా తెలివిగా హేమంత్ సోరెన్కి వచ్చిన పరిస్థితి, అరవింద్ కేజ్రీవాల్కి వచ్చిన పరిస్థితి తనకు రాకుండా జాగ్రత్త పడ్డాడు. జాగ్రత్త పడ్డాడు కనుక ఆయన మీద ఆయన పోలే, లేకపోతే ఇప్పటికి ఆయన పరిస్థితి అదే వచ్చు, మరో జయలలితనో మరో హేమంత్ సోరెనో లేకుంటే మరో అరవింద్ కేజ్రీవాల్ అయ్యేవాడు. సో అందువల్ల ఏం కాలేదు. అసదుద్దీన్ ఓవైసీ కుటుంబం, ఇంతవరకు నాకు తెలిసినంత వరకు ఎంఐఎం నేతల ఎవరిపైన, ఓవైసీ కుటుంబం పక్క పెట్టండి, ఎంఐఎం నేతలు ఎవరిపైన, ఎంఐఎంకు కొన్ని సన్నిహితంగా ఉండే ఏ వ్యాపారవేత్త పైన కనీసం ఒక్కటంటే ఒక్కటి కేంద్ర ప్రభుత్వ కేసు లేదు. నేను ఇదే ఇక్కడే కూర్చొని జీవీ నరసింహరావు అని అడిగాను. అడిగితే బహుశా వాళ్ళ దృష్టికి ఇంకేం రాలేదు కావచ్చు అన్నాడు.
ఓకే.
సో అందువల్ల ఎందుకు రావు మరి అంటే భారతదేశంలో ఓవైసీ బ్రదర్స్ అత్యంత నిజాయితీ పరులైన రాజకీయ నాయకులు అని బీజేపీ చెప్పాలి. ఆ మాట చెప్తారా? అమిత్ షా రోజు వచ్చి విమర్శిస్తారు. పోనీ నేను అడిగేది పిఎంఎల్ఏ కేసులు కాదు, వాళ్ళు డబ్బు తీసుకోలే, వాళ్ళని తీవ్రవాదులతో సంబంధం ఉందని ఎన్ని రకాలు మాట్లాడతారు వాళ్ళ గురించి. స్లీపర్ సెల్స్ high, Hyderabad మే ఆతంకవాద్ హై, రోహింగ్యా హై, ఏ హై ఓ high అంటుంటారు.
Sir.
కానీ ఓవైసీ బ్రదర్ పైన ఎన్ఐఏ కేసులు ఉన్నాయా, సిబిఐ కేసులు ఉన్నాయా? ఏ కేసులు ఉండవు, మీరు జీరో కేసెస్. అంటే మరి మీరు చెప్పండి ఓపెన్గా, Amit Shah, let Amit Shah tell, భారతదేశంలో the most honest political party Majlis Ittehadul Muslimeen, భారతదేశంలో అత్యంత నిజాయితీ పరులైన రాజకీయ నాయకులు అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ చెప్పమనండి. అదన్నీ ఇవ్వాలి కదా, ఏదో ఒకటి చెప్పాలి కదా.
ఓకే.
కేసులు ఏమంటే అంటే ఇప్పుడు మీకు 7-8 ఉదాహరణలు చెప్పాను. ఇంత క్లియర్ ప్యాటర్న్ ఉన్నప్పుడు ఇక కేజ్రీవాల్ పైన PMLA case, Delhi liquor scam, అలా మనీ ట్రైల్ ఉందా లేదా, డబ్బు ముట్టిందా లేదా, అసలు ఆ మద్యం విధానమే ఇప్పుడు స్క్రాప్ అయింది కదా, అలా తిన్నరా లేదా నేను చెప్పలేను.
ఓకే.
అది నేను I'm not privy to any investigating material.
Right. Okay.
ఇంకా నేను neither I'm privy to judicial.
అంటే Nageswar గారు, ఇప్పుడు లోక్సభ ఎన్నికల వేళ ఈ అరెస్ట్ ప్రభావం ఎంత ఉంటుంది?
వాస్తవంగా మీకు ఆశ్చర్యం వేస్తుంది, ఢిల్లీలో 7కి 7 లోక్సభ సీట్లు బీజేపీ.
అవును.
అసెంబ్లీ ఎన్నికల్లో కేజ్రీవాల్ బీజేపీని ఓడించగలుగుతాడు, కానీ లోక్సభ ఎన్నికల్లో ఓడించలేడు. లోక్సభ ఎన్నికలకు వచ్చే వరకు బీజేపీ గెలుస్తుంది. కేజ్రీవాల్ ఆప్ మూడో స్థానం 2019లో కూడా 5 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ సెకండ్ ప్లేస్లు ఉంటే 2 నియోజకవర్గంలో మాత్రమే కేజ్రీవాల్ ఆప్ సెకండ్ ప్లేస్.
రెండో ప్లేస్లో ఉంది.
అయితే వీళ్ళు ఇప్పుడు ఇద్దరూ కలిశారు. ఇద్దరూ కలిసే వరకు తమ 7 సీట్లకు ఎక్కడ ఎసరొస్తుందో అనే ఆందోళన బీజేపీలో మొదలైంది. సో ఇది నిజంగానే వీళ్ళిద్దరు కలిస్తే వాళ్ళ మధ్య ఉన్న పొలిటికల్ కెమిస్ట్రీ సరిగా ఉండదు. కాంగ్రెస్ అసలు ఆప్ పైన ప్రధాన మొదలు విమర్శ చేసింది కాంగ్రెసే. నాకు గుర్తున్నంత వరకు కేసు కూడా పెట్టినట్టున్నారు. సో ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో కేజ్రీవాల్ అరెస్ట్ను ఢిల్లీ కాంగ్రెస్ నాయకులే వ్యతిరేకించారు, జాతీయ కాంగ్రెస్ నాయకులు వ్యతిరేకిస్తారు. సో అందువల్ల ఢిల్లీలో కాంగ్రెస్ కాపుకు పడదు, ఎందుకంటే ఆ కాంగ్రెస్ ఓడించి ఆప్ గెలిచింది. కానీ ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఇద్దరు కలుస్తున్నారు ఇండియా కూటమిలో భాగంగా. అందువల్ల తమ 7 సీట్లకు ఎక్కడ ప్రమాదం వస్తుందో అన్నది ఒక ఆందోళన. కానీ వాస్తవంగా కేజ్రీవాల్ పైన అటాక్ చేయడం 7 సీట్లే కాదు, మీకు దాని వెనకాలన్న ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీ ఉంది. ఎందుకంటే మిగతా నాయకులు ఎవరైనా ఇప్పుడు మీకు స్టాలిన్ ఒక ప్రాంతీయ నాయకుడు, మమతా బెనర్జీ ఒక ప్రాంతీయ నాయకుడు, ఇలా వివిధ దేశం మొత్తం మీద కాంగ్రెస్ మినహా మిగతా ఏ పార్టీ నుంచి జాతీయ స్థాయిలో రిమోట్లైనా మోడీ కానీ ఆయన వారసుని కానీ ఎదుర్కోగలిగే నాయకుడు మనకు సమీపంగా కనబడడం లేదు. మీరు గమనించండి, ఒక్క అరవింద్ కేజ్రీవాలే జాతీయ స్థాయిలో ఈరోజు కాకపోయినా ఓ 10 ఏళ్లకో 5 ఏళ్లకో 15 ఏళ్లకో he may be a contender.
ఓకే.
ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఢిల్లీ నుంచి మొదలై పంజాబ్ ఎక్స్పాండ్ అయ్యాడు, గుజరాత్లో 11% ఓటింగ్ వచ్చింది, గోవాలో కూడా ఓటింగ్ వచ్చింది, దేశమంతటా పోటీ చేస్తానంటున్నాడు. అందువల్ల he may be a possible contender for Bharatiya Janata Party. రెండు, మీకు బీజేపీని ఎదుర్కొనే పార్టీలన్నీ కూడా హిందీ హార్ట్లాండ్లు ఎదుర్కోలేవు. కాంగ్రెస్ పార్టీ కూడా హిందీ హార్ట్లాండ్లు ఎదుర్కో, సౌత్ ఇండియాలో ఎదుర్కొంటుంది. కానీ కేజ్రీవాల్ హిందీ హార్ట్లాండ్లో బీజేపీకి ఛాలెంజర్గా ఉన్నాడు. ఇది రెండో సమస్య కేజ్రీవాల్తో. మూడో సమస్య ఏంటంటే కాంగ్రెస్ దెబ్బతిన్న చోటల్లా సాధారణంగా బీజేపీ కానీ దాని మిత్రపక్షాలు కానీ లబ్ధి పొందుతాయి. ఢిల్లీలో కాంగ్రెస్ దెబ్బతిన్నది, బీజేపీ లబ్ధి పొందలే, కేజ్రీవాల్ ముఖ్యమంత్రి అయ్యాడు. పంజాబ్లో కాంగ్రెస్ దెబ్బతిన్నది, ఆప్ రాలేదు, సారీ బీజేపీ రాలేదు, దాని మిత్రపక్షం అకాలీదళ రాలే, ఆప్ వచ్చింది.
కేజ్రీవాల్ ఆపొచ్చింది.
అండ్ గుజరాత్లో కాంగ్రెస్ బీజేపీని ఎదుర్కోలేకపోయింది, ఆప్ ఎమర్జ్ అయింది. గోవాలో కాంగ్రెస్ ఎదుర్కోలేకపోయింది, ఆప్ కొంత మొదలుపెట్టింది. అందువల్ల దేశంలో మిగతా ఏ పార్టీ కూడా బీజేపీని కాంగ్రెస్ పార్టీ బలహీనపడ్డ చోట బీజేపీ వచ్చింది, మిత్రపక్షాలు వచ్చాయి. త్రిపురలో బీజేపీ వచ్చింది, కాంగ్రెస్ దెబ్బతింటే. బెంగాల్లో కాంగ్రెస్ దెబ్బతింటే బీజేపీ వచ్చింది. లేదా బీజేపీ మిత్రపక్షం ఒరిస్సాలో కాంగ్రెస్ దెబ్బతింటే బిజు జనతాదళ్ వచ్చింది. తెలంగాణలో కాంగ్రెస్ దెబ్బతింటే బీఆర్ఎస్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ దెబ్బతింటే టీడీపీ వైసీపీ వచ్చింది. దేశమంతటా తీయండి, కాంగ్రెస్ దెబ్బతిన్న చోట బీజేపీ అని వస్తుంది, లేదా బీజేపీకి మిత్రపక్షం కాగలిగే పార్టీ అని వస్తుంది. కానీ ఆ పెరిగిన చోటల్లో ఎక్కడా కూడా కాంగ్రెస్ దెబ్బతిన్న తర్వాత బీజేపీకి రాలే, అది ఆప్కి వచ్చింది.
సార్.
ఆ బీజేపీ వ్యతిరేక శిబిరంలో ఉంది. అందువల్ల ఆప్ భవిష్యత్తులో తాము కాంగ్రెస్ను దెబ్బతీసినా ఆ ప్రయోజనం తమకు కానీ తమ మిత్రపక్షాలకు కానీ రాకుండా అరవింద్ కేజ్రీవాల్ అడ్డుపడుతున్నాడని క్లియర్గా అర్థమవుతుంది కదా. ఇక నాలుగవది, బీజేపీ యొక్క ఐడియాలజికల్ కోర్ ఎజెండా ఏంటి? మీరు హిందుత్వ కోర్ ఎజెండా. మిగతా పార్టీలందరినీ కోనాలౌకికవాదులని, యాంటీ హిందూ అని బీజేపీ విమర్శించగలుగుతుంది. ఆ అవకాశాలు కూడా ఆ పార్టీలు ఇస్తుంటాయి. ఇప్పుడు డిఎంకే సనాతన ధర్మం పైన వివాదాస్పదంగా మాట్లాడడం కావచ్చు, లేదా ఉదయనిధి స్టాలిన్ నిన్న కాక మొన్న రాహుల్ గాంధీ ఏదో మాట్లాడారని చెప్పి మోడీ కంచి కామాక్షి మధుర మీనాక్షి అని శక్తి ప్రస్తావన తీయడం కావచ్చు.
ఉదయనిధి స్టాలిన్. శక్తి
సో ఇలా ప్రతి చోట మీకు కేరళలో శబరిమల తీర్పును ఉపయోగించుకోవడం కావచ్చు. కానీ కేజ్రీవాల్కి వచ్చే వరకు యాంటీ హిందూ అనలేము, ఎందుకంటే is more Hindu than anybody. ఎందుకంటే నేను హనుమంతుడు భక్తుని అంటాడు, అయోధ్యకు ఉచితంగా తీసుకెళ్తానంటాడు. మిగతా ఏ విపక్ష పార్టీ కన్నా చాలా జాగ్రత్తగా ఆప్ బీజేపీని హిందుత్వ పిచ్ పైన ఎదుర్కోదు.
ఓకే.
సో అందువల్ల చాలా జాగ్రత్తగా హిందుత్వాను అవాయిడ్ చేస్తారు. సో ఇది బీజేపీకి ఇబ్బంది అవుతుంది. అంటే వెంటనే వాడిని అటాక్ చేయాలంటే యాంటీ హిందూ అంటే వాడు ఆటోమేటిక్గా మెజారిటీ ప్రజలు వ్యతిరేకమవుతారు.
సార్.
తర్వాత మైనారిటీ అపీజ్మెంట్ కూడా చేయడం లేదు. ఈవెన్ ఢిల్లీ అల్లర్లు జరుగుతాయి కూడా ఆప్ ఎక్కడ అల్లర్ల వల్ల బాధితుల మైనారిటీల పక్షాన్ని నిలబడలే, ఎందుకంటే ఈ మెజారిటీ ఓట్లు పోతాయని. అంటే బీజేపీ కోరుకుంటున్న హిందూ మెజారిటీ కన్సాలిడేషన్లోనే ఆప్ ప్రధాన ప్రత్యర్థి అవుతున్నాడు. ఎందుకంటే ఆ వెనకాలన్న సెక్షన్స్ కూడా ఆ హిందూ మెజారిటీ సెక్షన్స్.
ఓకే.
ఇక ఐదవది భారతీయ జనతా పార్టీకి ఉన్న మరో ముఖ్యమైన ఆర్గ్యుమెంట్ ఏంటి? అవినీతి, యాంటీ కరప్షన్ ప్లాంక్. మీకు దేశమంతటా తిరిగి అవినీతిలో కూరుకుపోయారు అంటాడు. మొన్న నిన్న కాక మొన్న తెలంగాణకు వచ్చినప్పుడు అదే జాగ్రత్తగా ఆంధ్రప్రదేశ్లో దాన్ని అవాయిడ్ చేశాడు, ఎందుకంటే ఇద్దరు అవసరం కనుక. కానీ తెలంగాణకు వచ్చిన అదే మాట్లాడారు కదా. సో కేజ్రీవాల్కి వచ్చే సమస్య ఏంటంటే ఆయన యాంటీ కరప్షన్ పొలిటికల్ ప్లాంక్ నుంచే పుట్టాడు. సో ఆయన సాంప్రదాయ రాజకీయ పార్టీగా రాలే.
అదే అంటే ఇప్పుడు అవినీతి కేసులో అరెస్ట్ అయిన అవినీతి వ్యతిరేక ఉద్యమకారుడని
మన పత్రికలు వస్తున్నాయి కదా. సో అందువల్ల ఇండియా అగనెస్ట్ కరప్షన్ నుంచి బీజేపీ లాభపడితే ఆ ఇండియా అగనెస్ట్ కరప్షన్లో పుట్టిన పార్టీ ఆప్. సో ఒక రకంగా సోర్స్ ఒకటే, ఒక్కడి నుంచే వాళ్ళు బలపడ్డారు, వీళ్ళు ఇతరు పుట్టారు.
ఓకే. ఓకే.
సో అందువల్ల ఇండియా అగనెస్ట్ కరప్షన్ అవినీతి అనే అంశం పైన కేజ్రీవాల్ను ఎదుర్కోవడం ఛాలెంజ్ అవుతుంది. అందువల్ల ఆయన పైన అవినీతి కేసు ఎస్టాబ్లిష్ చేయడం అనేది బీజేపీ యాంటీ కరప్షన్ పొలిటికల్ ప్లాన్కు అర్జెంటుగా అవసరం వచ్చింది.
ఓకే.
ఇక ఆరవది మీకు పరివారవాది. సో బీజేపీ ప్రధానంగా అటాక్ చేసేది పరివారవాది అని. సో పరివారవాదానికి కూడా ఆయన ప్రతీక కాదు. మీరు కాంగ్రెస్ను విమర్శించవచ్చు, ప్రాంతీయ పార్టీలను విమర్శించవచ్చు, కానీ అరవింద్ కేజ్రీవాల్ కుటుంబం ఎవరు వాళ్ళు లేరు. తర్వాత మీకు సౌత్ ఇండియాలో చూడండి, నార్త్ అండ్ వెస్ట్లో బీజేపీ హిందుత్వ చెప్తుంది.
సార్.
సౌత్కి వచ్చే వరకు హిందుత్వ అనేదే సరిపోదు కనుక ఇక్కడ సుపరిపాలన, గుడ్ గవర్నెన్స్, ఆర్థిక అభివృద్ధి చెప్తుంది. ఈ రెండింటిని కూడా ఢిల్లీలో వచ్చలేదు ఇప్పుడు. ఎందుకంటే గుజరాత్ మోడల్ ఆఫ్ డెవలప్మెంట్ అని ఆంధ్రప్రదేశ్లో ప్రచారం చేశారు, ఢిల్లీలో గుజరాత్ మోడల్ ఆఫ్ డెవలప్మెంట్ అంటే అని ఎక్కడ బీజేపీ ప్రచారం చేయలేదు.
అవును.
ఎందుకంటే వాళ్ళు ఢిల్లీ మోడల్ ఆఫ్ డెవలప్మెంట్ అని వెళ్తున్నారు. సో అందువల్ల ఎడ్యుకేషన్, హెల్త్లో ఢిల్లీలో సాధించినటువంటి విజయాలకు కావచ్చు, లేదు ఢిల్లీలో బీజేపీ సుపరిపాలన అనే అంశం పైన వెళ్తే జనం యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే బీజేపీని అక్కడ జనం ఓడించారు ఢిల్లీలోనే. సో అందువల్ల గుడ్ గవర్నెన్స్ అనే తమ ఎలక్టోరల్ ప్లాన్కు కూడా కేజ్రీవాల్ ఛాలెంజర్ అవుతున్నాడు. సో అందువల్ల పబ్లిక్ పర్సెప్షన్లో Delhi is much better than others అనేటువంటి అభిప్రాయం ఉంది.
సార్.
తర్వాత బీజేపీ నెక్స్ట్ పొలిటికల్ ఎజెండా లాభార్థి పాలిటిక్స్, పథకాలు. ఇప్పుడు మోడీ దేశమంతటా ఇదే, ఆ పథకాలు కూడా కేజ్రీవాల్ మళ్ళీ ఉన్నాడు. నీళ్ళు, మంచి నీళ్ళు చౌకగా ఇవ్వడము, మహిళలకు ఉచిత రవాణా, చౌక విద్యుత్తు, ఇవన్నీ కూడా.
మెయిన్ వాటరు, విద్యుత్తు, అలాగే వైద్యం,
సో అందువల్ల ఏ లాభార్థి పాలిటిక్స్ అక్కడ పనిచేయడం లేదు.
ఓకే.
సో ఇలా మీరు ఒక్కొక్క డైమెన్షన్ తీయండి.
ఓకే.
భారతీయ జనతా పార్టీకి ఉండే కోర్ కాన్స్టిట్యున్సీ చూడండి, middle class, upper class, upper caste, ఈ మధ్య డౌన్ ట్రాడన్లు కూడా బీజేపీ అట్రాక్ట్ చేయగలుగుతుంది.
సార్.
ఇవే సెక్షన్లు ఆప్ వెనకాల ఉన్నారు. మీరు ఆప్ వెనకాల ఉన్నా కూడా సోషల్ మీడియాలో BJP popular, AAP popular, Modi popular, Kejriwal popular. ప్రవాస భారతీయుల్లో Modi popular, Kejriwal popular.
Okay.
So మీరు ఈ మిడిల్ క్లాస్లో Modi popular, Kejriwal popular. Anti కాంగ్రెస్గా ఉంటూ క్లీన్ పాలిటిక్స్ కావాలి, కాంగ్రెస్ దేశాల్లో రాజకీయాలు భ్రష్టు పెట్టిందనే భావన ఉన్న వాళ్ళందరికీ ఇవాళ మోడీ వైపు వెళ్తున్నారు.
ఓకే. Sir.
ఇక్కడ కేజ్రీవాల్ కూడా అదే కాన్షియస్. ఇంకొక Interesting ఏంటంటే మోడీ వచ్చాక బీజేపీ సిద్ధాంతం కన్నా మోడీత్వాన్ని ప్రవేశపెట్టింది.
Okay.
అంటే ఒక పార్టీ నాయకుడు, ఆ నాయకుడి చుట్టూ ఉండే glamour. So Modi versus Rahul Gandhi అంటే మోడీ ప్రివేల్ అవుతున్నాడు. మోడీ వర్సెస్ ప్రాంతీయ నేతలు అంటే ఆ రాష్ట్రానికే పరిమితం. మోడీకి మమతా బెనర్జీ బెంగాల్ దాటితే ఛాలెంజర్ కాదు, మోడీకి స్టాలిన్ తమిళనాడు దాటితే ఛాలెంజర్ కాదు. కేజ్రీవాల్కి వచ్చే వరకు Modi versus Kejriwal nation wide match ఉండే అవకాశం ఉంది. ఆ మ్యాచ్లో ఎవరు గెలుస్తారు తర్వాత సంగతి ఇప్పుడు చేయలేదు.
Okay. Right right
ఇన్ని కారణాలు ఉన్నాయి కేజ్రీవాల్ను ప్రత్యేకంగా టార్గెట్ చేస్తానికి.
right sir. Right. Nageswar గారు ఇందాక చాలా రాజకీయ కారణాలు చెప్పారు. ఇప్పుడు జైలు నుంచి సీఎం కేజ్రీవాల్ విధులు నిర్వర్తిస్తారని ఆప్ నేతలు చెప్తున్నారు. Is it possible
అంటే రాజ్యాంగరీత్యా అడ్డంకి లేదు అని నా ఆప్ నాయకురాలు మంత్రి అతీష్ చెప్పారు.
అన్నారు. అవును, అందుకే అనుమానం వచ్చింది నాకు.
అంటే కాన్స్టిట్యూషనల్గా బార్ లేదు. అంటే ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ కేసును అటు లీగల్గా సుప్రీంకోర్టుకి వెళ్ళింది. నిన్న రాత్రి అనుకుంటాను సుప్రీంకోర్టు రిజిస్టర్ ఇంటికి వెళ్ళారు ఆప్ లాయర్లు.
అవును అవును.
సో అందువల్ల జ్యుడిషియల్గా లీగల్గా ఎదుర్కొంటారు. కానీ ఇలాంటి కేసుల్లో లీగల్గా ఎంత రెమెడీ దొరుకుతుంది అనేది అనుమానాస్పదమే.
సార్.
ఎందుకంటే సాధారణంగా ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ చేసే పనిలో కోర్టులో అనుచిత జోక్యం చేసుకోవు. ఎందుకంటే కోర్టులు వ్యవస్థలో భాగము, ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీలు కూడా వ్యవస్థలో భాగము. ఒక రాజకీయ పార్టీ ఒక ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ పట్ల ఇది బీజేపీ రాజకీయ ఆయుధము, ఇది బీజేపీ బ్రాంచ్ ఆఫీసు అని విమర్శించవచ్చు. సిబిఐని గతంలో బీజేపీ కూడా కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అనొచ్చు. సుప్రీంకోర్టే సిబిఐని caged parrot, చిలుక పంజరంలో చిలుక అనొచ్చు. ఈ విమర్శలు ఏదున్నా వాడికి అసహ్యం ప్రతిపత్తి ఉందా, రాజకీయంగా ఉందా అంటే పొలిటికల్ డొమైన్లో, పబ్లిక్ డొమైన్లో మనకు కనబడుతున్న అంశాల ఆధారంగా జ్యుడిషియల్ మైండ్ ఆలోచించలేదు. జ్యుడిషియల్ మైండ్ రాజ్యాంగము, చట్టము, దాని పరిధి లోపలే ఉంటుంది తప్ప పొలిటికల్ క్వశ్చన్స్ను జ్యుడిషియల్ మైండ్ ఎంటర్టైన్ చేయలేదు. అలా చేస్తే రోజు పేపర్లో చూసి జడ్జిమెంట్లు ఇవ్వలేరు కదా. సో అందువల్ల బహుశా ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ ఆ లీగల్ బ్యాటిల్లో ఎంత రిలీఫ్ దొరుకుతుంది కేజ్రీవాల్కి అనేది ప్రశ్నార్థకమే. ఎందుకంటే మనీష్ సిసోడియాకు రిలీఫ్ దొరకలేదు కదా. సో ఆయన ఉప ముఖ్యమంత్రి అయినా కూడా దొరకలేదు.
అంటే రిలీఫ్ దొరికే అవకాశాలు చాలా తక్కువ అని లక్ష్మీనారాయణ గారు అంటున్నారు.
సో రిలీఫ్ దొరికే అవకాశాలు చాలా చాలా పరిమితం. సో అందువల్ల ఏంటి నెక్స్ట్, అందువల్ల లీగల్ బ్యాటిల్లో రిలీఫ్ దొరకదు కనుక దీన్ని పొలిటికల్ బ్యాటిల్ ఇంటెన్సిఫై చేయాలి. పొలిటికల్ బ్యాటిల్ ఇంటెన్సిఫై చేసే క్రమంలో ఇది రాజకీయ కారణాలతో పెట్టిన కేసు. అందువల్ల రాజకీయ కారణాలతో పెట్టిన కేసులు మేము ఎందుకు ఈల్డ్ అవుతాం? అందువల్ల రాజ్యాంగ రీత్యా అడ్డంకి ఉంటే తప్ప కేజ్రీవాల్ మేము తిహార్ జైలు నుంచే పాలన చేస్తామని కూడా పేర్కొన్నారు. మనకు అర్థం కావాల్సింది ఏంటంటే ఇప్పటికైనా అరవింద్ కేజ్రీవాల్ నిందితుడు మాత్రమే, కుట్రదారుగా ఆరోపించబడిన వ్యక్తి మాత్రమే. అందువల్ల అంటిల్ ప్రూవెన్ గిల్టీ ఎవరైనా ఇన్నోసెంట్. మనదే భారత రాజ్యాంగ చట్టాల ప్రకారం కన్విక్షన్ అంటే నేర నిర్ధారణ అయితే తప్ప అతను నేరస్తుడు కాదు.
ఓకే.
సో అందువల్ల డిస్క్వాలిఫై కూడా కాడు. కన్విక్ట్ అయ్యి అది కూడా 2 ఏళ్ల జైలు శిక్ష మినిమం పడితే అప్పుడు అవుతాడు.
పడితే
సో 2 ఏళ్ల జైలు శిక్ష పడచ్చు ఇందులో, కానీ బట్ కన్విక్ట్ కాలే కదా. So as long as is not convicted, how can you deprive him of the political responsibility? ఇప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ విషయంలో కూడా ఈ ప్రశ్న వచ్చింది. ఆయన ఒక రాజకీయ పార్టీ నాయకుడు, ఒక రాజకీయ పార్టీ నాయకుడిని జైల్లో ఉంచడం ద్వారా ఆ రాజకీయ పార్టీకి ఉండే అవకాశాల్ని కూడా దెబ్బతీయడం కదా.
అవును.
So free and fair election భారత రాజ్యాంగ మౌలిక సూత్రాలు ఒకటి. అందువల్ల ఒక రాజకీయ నాయకుడు అవినీతి చేస్తే ఆయనకు రాజకీయ నాయకుడు గనక, ఆ రాజకీయ పార్టీకి ప్రచారం చేయాలి గనక, ఎన్నికలు ఉన్నాయి గనక క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ ఆగుతుందా అనేది ఒక వాదన. సో నేర నిర్ధారణ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఇవన్నీ కూడా ఎన్నికలు వీటిని పనిచేయవు కదా అని.
సార్.
కానీ అదే సమయంలో ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇవాళ మీకు విపక్ష నేతలందరినీ ఎన్నికల సమయంలో నేను లోపలేస్తా, వాళ్ళ మాట్లాడేటికి పాకిస్తాన్కు మనకి ఏంటి తేడా? ఇప్పుడు ఆడ జరిగింది అదే కదా, ఇమ్రాన్ ఖాన్ లోపలేశారు, తెహ్రీక్ ఇన్సాఫ్ ఆ పార్టీని వాళ్లకు పోటీ చేయకూడదన్నారు, ఇమ్రాన్ ఖాన్ డిస్క్వాలిఫై అయ్యారు. అయినా పాకిస్తాన్ లాంటి పనికిమాల దేశంలో కూడా 100 మంది గెలిచారు ఇమ్రాన్ ఖాన్ ఫాలోవర్స్, అధికార పార్టీ కన్నా ఎక్కువ గెలిచారు. సో మరి మన దేశాన్ని కూడా ఆ స్థాయికి తెచ్చుకుందామా? నేను రాజకీయ నాయకులు ఎన్నికల సమయంలో అరెస్ట్ చేయకూడదని Sweeping conclusion చేయడం లేదు.
Right. ఇంకా అదే అడుగుతున్నాను నేను.
But should we allow that? ఇప్పుడు ఇక నీకు అధికారం ఉన్నది, నీ చేతిలో ఏజెన్సీస్ ఉన్నాయి, కేసులు పెడతారు, ఇన్వెస్టిగేటింగ్ స్టేజ్లో కోర్టులు జోక్యం చేసుకోవు అని అందరు జైలుకి వెళ్ళుడే కదా.
ఓకే. ఓకే.
ఇక నీకు ఇక మొత్తం మందిని అందరినీ ఇప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు అయిపోయినారు, అంత మొత్తం బీజేపీని వ్యతిరేకించడం వాళ్ళు అందరిని తీసుకెళ్ళి జైల్లో పెడితే రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని, శరద్ పవార్ను అందరినీ, ఇక మమతా బెనర్జీ, స్టాలిను, ఎవరి మీద ఏదో ఒక కేసు పెట్టచ్చు, విజయన్ను అందరిని జైల్లో పెట్టేసి ఇది PMLA case, అందువల్ల దీంట్లో మీకు బెయిల్ రాదు.
అంటే ఇది పెద్ద కుంభకోణము, భారీగా చేతులు మారాయి అని, అంటే ఢిల్లీ టు ఆంధ్రప్రదేశ్, సారీ తెలంగాణ మళ్ళీ ఢిల్లీ అన్నట్టుగా.
ఎందుకంటే నార్మల్ నేను అనేది ఇప్పుడు యాజ్ ఆఫ్ అందుకే అంటున్నా, as of today it is ఆరోపణ.
రైట్.
నేనేమి అది జరిగింది జరగలేదు అని నిర్ధారణకు రావడం లేదు. ఎందుకంటే సుప్రీంగా ఢిల్లీ PMLA కోర్టులో జరగాల్సింది టీవీ ఛానల్లో మనం ఎట్లా ప్యారలల్ ట్రయల్ నడుపుతాం, సమాంతర ట్రయల్ విచారణ జరపద్దు.
అవును.
So let the court decide.
Right.
అల్టిమేట్గా నా పాయింట్ ఏంటంటే డెఫినెట్గా ఒక రాజకీయ నాయకుడు అయినంత మాత్రాన చట్టానికి అతీతుడు కాదు.
ఓకే.
కానీ అదే సమయంలో ఈ ట్రెండ్ ఏంటి అని ఓవరాల్గా మనం మ్యాక్రో లెవెల్ వ్యూహంగా వీక్షణ చూస్తే ప్రతిపక్ష నేతలందరినీ మేము జైల్లో పెడతాం, వాళ్ళ మీద కేసులు ఉంటాయి, 95% వాళ్ళ మీదనే ఉంటాయి. అంటే వేర్ are we heading? అసలు ఇండియన్ డెమోక్రసీ ఎక్కడికి పోతుంది అనే ఆందోళన కలుగుతా లేదా? మీరు ఇప్పుడు రేపు అరవింద్ కేజ్రీవాల్ దేశమంతా తిరిగి తన అభ్యర్థులు ప్రచారం చేసుకోవాలి, చేసుకోలేడు. సో ఎక్కడెక్కడ బీజేపీకి అడ్డంకి అవుతుందా వాళ్ళందరినీ మమతా బెనర్జీ ఈమె ప్రచారం చేసుకుంటే 42 సీట్లలో బీజేపీ గతంలో గెలుచుకున్న 18 రావు, తీసుకుపోయిన లోపల పడితే అయిపోయా.
ఓకే. ఓకే.
ఇక్కడ ప్రతి ఒక్కరిని ఇలాగే ఏదో ఒక కేసు విచారణ స్టేజ్లో కోర్టులు జోక్యం చేసుకోవు. అది ఎందుకంటే అదొక మంచి ప్రిన్సిపలే కదా.
ఓకే.
ఇప్పుడు ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ వాళ్ళ పని వాళ్ళు చేయాలి కదా.
అవునవును.
సో ప్రతి ఇన్వెస్టిగేటర్ను నువ్వు పొలిటికల్ మోటివ్ అనలేం కదా.
అవును.
సో అందువల్ల వేర్ are we heading for?
అదే మీరన్నట్టుగా Lakshminarayana గారు కూడా చెప్పింది అది. ఇప్పుడు ఇక్కడ రాజకీయ కారణాలు ఇంకేమీ చూడరు. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ సంబంధించి వాళ్ళు చేసిన దర్యాప్తు కోర్టులు అక్కడి వరకే పరిమితం అవుతాయి మేము ప్రధానంగా.
అనుమానం లేదు, నిజం కూడా చూడకూడదు. ఎందుకంటే ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఎలా పనిచేస్తాయి?
అవును.
ప్రతి ఒక్కటి రాజకీయ కారణం చేయి వాళ్ళని పనిచేయకపోతే సమస్య ఏంటంటే ఏదైనా ఇప్పుడు అదొక డైమెన్షనే.
ఓకే.
కానీ ఈ ట్రెండ్ ఏంటి అంటే ఇక ప్రతిపక్షంలో ఉన్న ప్రతి ఒక్కడు విధవ, బీజేపీని వ్యతిరేకిస్తే విధవ, నేరస్తుడు, బీజేపీతో కలిస్తే నేరస్తుడు కాదు.
ఓకే.
ఇది అంటే ఇక అన్ని పార్టీలకు ఒకటే ఆప్షన్, నువ్వు వెళ్ళి ఎన్డీఏలో చేరు, లేదంటే జైలుకి వెళ్ళు.
ఓకే.
ఐదర్ ఎన్డీఏలోనే ఉండాలి, లేదా తీహార్ జైల్లో ఉండాలి, లేదా జైల్లోనే ఉండాలి. అంటే అసలు ఎవరికి మేము ఎన్నికల ప్రచారమే చేసుకుని ఇవ్వమంటే ఎమర్జెన్సీ కదా ఇది, ఇది అప్రకటిత ఎమర్జెన్సీ కిందకి రాదా?
సార్. ఓకే.
అందువల్ల ఆ బ్యాలెన్స్ ఎక్కడా అని నేను ఈ పలానా కేసు ఉందా లేదా అని అంటలేను. సో కేసులు అందరి మీద ఉన్నాయి, జగన్ మీద లేవా, చంద్రబాబు నాయుడు మీద లేవా, మమతా బెనర్జీ మీద లేవా, ఎవరి మీద లేవు కేసులు?
ఓకే.
కేసులు అందరూ రాహుల్ గాంధీ మీద లేవా, సోనియా గాంధీ మీద లేవా, వాళ్ళు లోపలేయాలనుకుంటే మాయావతి మీద లేవా, అఖిలేష్ యాదవ్ మీద లేవా, పినరాయి విజయన్ మీద లేవా?
ఓకే.
నాకు show me one leader where కేసులు లేను, హిమంత బిశ్వ శర్మ మీద లేదా?
ఓకే.
సో మన అందరి మీద ఉన్నాయి కదా కేసులు.
Right. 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 Thank you Nageshwar garu. Thank you JD Lakshminarayana garu. Kejriwal.